హాయ్ అండి, నేను మీ Mallik Paruchuri. ఈరోజు ఈ వీడియో పెట్టడానికి మెయిన్ కారణం ఏంటంటే, మనకి ఏదైతే రాష్ట్రంలో చాలామంది మనోభావాలకు సంబంధించినటువంటి అటు హిందువులకి కలియుగదైవమైనటువంటి వెంకటేశ్వర స్వామి not only హిందువులకి, సేమ్ అక్కడ ఏదైతే మనకి బీబీ నాంచారి అంటామో, ఈవెన్ అక్కడి నుంచి ముస్లిమ్స్ కూడా ఒక పవిత్రమైన ప్రదేశంగా భావించే తిరుమల తిరుపతి దేవస్థానంలో ఏదైతే లడ్డూలో వాడే నెయ్యి ఉందో దాంట్లో కల్తీ జరిగింది, దాంట్లో రకరకాల పంది కొవ్వులు కలిసాయి, లేకపోతే ఆవు కొవ్వులు కలిసాయి, ఇటువంటి ఆరోపణలు అనేవి సోషల్ మీడియాలో చాలా ట్రెండింగ్, చాలా మంది మనోభావాలు దెబ్బతీసేలాగా న్యూస్లు వస్తున్నాయి. సో దానికి సంబంధించి ఒక ఎక్స్పర్ట్ రివ్యూ అనేది ఎక్కడా కనిపించట్లా. ఎందుకంటే ఎవరు కూడా ఇక్కడ ఏదైతే దీని మీద డిబేట్లు చేసేవాళ్ళో లేకపోతే దీని మీద మాట్లాడేవాళ్ళు ఒక పొలిటికల్ ఎలిగేషన్స్తో ఏదేదో నడిచిపోతుంది తప్ప ఈ పార్టీ వాళ్ళు ఆ పార్టీ వాళ్ళు, ఆ పార్టీ వాళ్ళు ఈ పార్టీ వాళ్ళు ఏదేదో మాట్లాడుకోవడం జరుగుతుంది తప్ప దీని మీద అసలు జరిగింది ఏంటి అనేది ప్రజల్లో కన్ఫ్యూజన్ ఉంది. ఆ కన్ఫ్యూజన్ క్లియర్ చేయాలంటే ఒక ఎక్స్పర్ట్ రివ్యూ కావాలి. ఎక్స్పర్ట్ అంటే ఎవరు కావాలి ఇక్కడ? ఒక ప్రాసెస్ ఇంజనీర్ కావాలి. ఒక ప్రాసెస్ ఇంజనీర్ అంటే ఒక కెమికల్ ఇంజనీర్ కావాలి. ఒక కెమికల్ ఇంజనీర్కి మాత్రమే ఆ రిపోర్ట్ ఫుల్గా అనాలిసిస్ చేయగలిగే క్వాలిఫికేషన్ ఉంటుంది. ఓకే, దాని మీద పూర్తి అవగాహన, నాలెడ్జ్ ఒక కెమికల్ ఇంజనీర్కి మాత్రమే ఉంటుంది. ఈ ఉమ్మడి రాష్ట్రాల్లో కోవిడ్ కాడ నుంచి రకరకాల మెడిసిన్స్ మీద కానీ, డైట్ల మీద కానీ, ఫుడ్ల మీద కానీ మనం బోల్డన్ రివ్యూస్ చేస్తూ ఉన్నాం. పూర్తి ప్రతి దాంట్లో ప్రతి ఒక్క ఫుడ్ మెటీరియల్లో ఏదున్నా కూడా దాంట్లో యొక్క కాంపోజిషన్ మీద పూర్తి అవగాహన ఉండి మనం ఇదివరకు ఉన్నటువంటి ఎన్నో రకాల మిత్స్ను కూడా బస్ట్ చేసాం. సో అదే వేలో ఏదైతే ఇప్పుడు మనకి నెయ్యి మీద జరుగుతున్న దీంట్లో ఒక ఎక్స్పర్ట్ రివ్యూ ఇవ్వాలని భావించి దీనికి ఒక కంక్లూజన్, ఒక సైంటిఫిక్ కంక్లూజన్ ఇవ్వాలి. లేకుండా వీళ్ళ మీద వాళ్ళు, వాళ్ళ మీద వీళ్ళు అనుకోవటం వల్ల ఇంకా ఇంకా ఇవి మత విద్వేషాల దిశగా పోయే అవకాశం ఉంది. కాబట్టి దీని మీద మాట్లాడాలని భావించి ఈ వీడియో చేస్తున్నాము. ఇక్కడ ఏంటంటే మనకి ఏదైతే 6వ తారీఖు ఒక ట్యాంకర్ వచ్చింది, నెయ్యి ట్యాంకర్, ఏఎఫ్ ఫుడ్స్ నుంచి ఒక నెయ్యి ట్యాంకర్ వచ్చింది. ఆ ట్యాంకర్ నుంచి దాంతోపాటు ఇంకా వేరే ట్యాంకర్స్ కూడా వచ్చాయి. వాటిల్లో ఒక 4 ట్యాంకర్ల మటుకు ఎస్ వాల్యూ బాగుంది అని చెప్పి అప్రూవ్ చేసి నెయ్యి వాడటం జరిగింది. ఒక 6 ట్యాంకర్లు మించి రిజెక్ట్ చేసి బ్యాక్ కూడా పంపించారు. కాకపోతే ఏదైతే రిజెక్ట్ చేశారో ఆ రిజెక్ట్ చేసిన ఒక ట్యాంకర్లో 4779 అనుకుంటా నెంబరు, ఆ నెంబర్ ట్యాంకర్లో తీసినటువంటి శాంపిల్ని అసలు దీని వాల్యూ ఇంత దారుణంగా ఎందుకు వచ్చింది ఎస్ వాల్యూ అని చెప్పి దీన్ని ఇంకా రివ్యూ చేద్దామని ఏదైతే మనకి ఈఓ ఉన్నారో టీటీడీ ఈఓ, ఆయన వెరిఫికేషన్లో ఆయన యాక్చువల్లీ ఐఐటిలో చదివిన వ్యక్తి, మంచి ఇంజనీర్ అతను కూడా, అతనికి కొంత అవగాహన ఉండటంతో ఇది ఇంత తక్కువ రేటుకి ఎలా వస్తుంది, అట్లాగే ఇట్లా మెజారిటీ ట్యాంకర్స్ ఎందుకు రిజెక్ట్ అయ్యి అసలు ఏం జరిగింది, దీని వెనక ఏం జరుగుతుంది అని తేల్చాలి అన్న ఉద్దేశంతో దాన్ని ల్యాబ్కు పంపించడం జరిగింది. ఇంకా సుపీరియర్ ల్యాబ్ ఏంటంటే మనకి బేసిక్ టెస్ట్ చేసే ఫెసిలిటీస్ మాత్రమే మనకి టీటీడీ మార్కెటింగ్ డిపార్ట్మెంట్లో ఉన్నాయి. మిగతా డీప్ అనాలిసిస్ చేయాలి అంటే ఎన్ఏబిఎల్ ల్యాబ్స్ లేకపోతే NDDB national dairy development board, మనకి ఏదైతే ఈ డైరీ ప్రొడక్ట్స్కి సంబంధించిన సాఫిస్టికేటెడ్ ఎక్విప్మెంట్ అంతా కూడా మనకి ఎన్డీడీబీలో అవైలబుల్ ఉంది. సో నేషనల్ డైరీ డెవలప్మెంట్ బోర్డుకి శాంపిల్ పంపించడం జరిగింది. శాంపిల్ లెటర్ రాసి 8వ తారీఖు అక్కడ పంపించింది. దాన్ని టెస్ట్ చేసిన తర్వాత వాళ్ళు 2-3 రోజుల తర్వాత దాని మీద ఇచ్చిన రిపోర్ట్ ఏదైతే ఉందో ఆ రిపోర్ట్లో కల్తీ జరిగింది, ఈ నెయ్యి ఆవు నెయ్యి కాదు, ఇది కల్తీ జరిగింది అని చెప్పి రిపోర్ట్ ఇవ్వడం జరిగింది. అది కేంద్ర సంస్థ. ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే ఇక్కడ స్ట్రీట్ ఫైటు లేకపోతే స్టేట్లో 2 పార్టీల మధ్య పోరాటము, 3 పార్టీల మధ్య పోరాటము కాదు. ఇక్కడ ఏంటంటే ఏదైతే మనకి అప్రూవ్ చేసినటువంటి ల్యాబ్ అనేది కేంద్ర సంస్థ, అది మైండ్లో పెట్టుకోవాలి. కేంద్ర సంస్థ ఇచ్చిన యొక్క రిపోర్ట్లో టీటీడీ అనేది స్టేట్ కంట్రోల్లో ఉండొచ్చు, కానీ అది కూడా దాంట్లో బోర్డులో కూడా చాలామంది ఇతర రాష్ట్రాల వాళ్ళు మెంబర్స్ కూడా ఉంటారు. ఇక్కడ ఏంటంటే ఈ పొలిటికల్ ఇక్కడ లోకల్ రాజకీయాలకు మనకు అనవసరం, దాంట్లోకి మనం అసలు వెళ్ళొద్దు. ఇక్కడ ఏంటంటే నిజం నిగ్గు తేలాలి అంటే రిపోర్ట్లో ఏముంది, మనం ఇప్పుడు నేను చేసే విశ్లేషణ కూడా ఎన్డీడీబీ ఇచ్చినటువంటి రిపోర్ట్ మీద దాని యొక్క కెమికల్ కాంపోజిషన్ మీద ఒక కెమికల్ ఇంజనీర్గా నేను రివ్యూ చేస్తున్నా. ఇక్కడ ఏంటంటే మనకి ఏదైతే నెయ్యి మనం దేని నుంచి తయారు చేస్తాం? వెన్న నుంచి తయారు చేస్తాం. వెన్నను మనం ఇంగ్లీష్లో ఏమంటాం? బట్టర్ అంటాం. బట్టర్ అని ఎందుకంటాం? దాంట్లో బ్యూటరిక్ యాసిడ్ అని ఉంటుంది, C4 అంటాం. ఈ C4 butyric acid శాతము మన 9%, 8 to 10% మధ్యలో ఉంటుంది. మనకి ఏదైతే శాంపుల్ మనం టీటీడీకి వచ్చినటువంటి డెలివరీ చేయడానికి వచ్చినటువంటి నెయ్యి ట్యాంకర్లో తీసిన శాంపిల్లో బ్యూట్రిక్ యాసిడ్ అనేది వాల్యూ టెస్ట్ రిజల్ట్స్లో ఇన్సిగ్నిఫికెంట్, అంటే బ్యూట్రిక్ యాసిడ్ లేనటువంటి నెయ్యి వచ్చింది. ఈ బ్యూట్రిక్ యాసిడ్ అనేది లేకుండా అసలు బేసిక్గా the definition of గీయే మారిపోయింది. అసలు వెన్నలేని నెయ్యి ఏంటి? వెన్నలేని నెయ్యి, వెన్నతో తయారు చేయని నెయ్యి అనేది టీటీడీకి వచ్చింది అనేది కన్ఫర్మ్. ఎప్పుడైతే మీకు నెయ్యిలో బ్యూట్రిక్ యాసిడ్ అనేది లేదో it confirms ఇది బటర్ నుంచి తయారు చేసిన వెన్న కాదు. బ్యూట్రిక్ యాసిడ్ లేని వెన్న ఉండదు. సో మనకి వచ్చినటువంటి నెయ్యిలో బ్యూట్రిక్ యాసిడ్ ఏ మాత్రం ట్రేసెస్ కూడా లేవు అని చెప్పి కేంద్ర సంస్థ మనకి రిపోర్ట్ ఇచ్చింది. సో ఇది వెన్న నుంచి తయారు చేసిన నెయ్యి కాదు. సో దీనికి నెయ్యి అని డెఫినేషన్ ఇవ్వచ్చా లేదా మీరు తేల్చుకోండి. ఇక్కడ దయచేసి గుర్తుపెట్టుకోండి, పార్టీలను మధ్యలోకి తీసుకురావద్దు, వేరే తీసుకురావద్దు. నేను అడిగేది ఒక సైంటిఫిక్, నాకు వచ్చిన రిపోర్ట్ ఏదైతే చదివిన రిపోర్ట్లో డేటా ప్రకారం మాత్రమే మాట్లాడుతున్నా. బ్యూటరిక్ యాసిడ్ లేని నెయ్యి అని పిలువబడే ఒక ఫ్యాట్ గురించి మాత్రమే నేను మాట్లాడుతున్నా. ఓకే, బ్యూటరిక్ యాసిడ్ లేదు కాబట్టి అది వెన్న నుంచి తీయని నెయ్యి. Maybe it may be a vegetable ఫ్యాటా, non veg ఫ్యాటా, veg ఫ్యాటా, non veg ఫ్యాటా తర్వాత తెలుద్దాం. సో ఇది వెన్న నుంచి తయారు చేయలేదు ఈ నెయ్యి మటుకు. నెక్స్ట్ మరి వెన్న నుంచి తయారు చేయని నెయ్యిలో మరి దేని నుంచి తయారు చేసుంటారబ్బా అని చెప్పి ఎక్స్ప్లోర్ చేస్తూ వెళ్ళినప్పుడు నాకు కనపడింది ఏంటంటే దాంట్లో C12 lauric acid అంటాం. లారిక్ యాసిడ్ కనపడింది. లారిక్ యాసిడ్ మనకి దేంట్లో ఎక్కువగా ఉంటుంది అంటే కొబ్బరి నూనెలో ఉంటుంది లారిక్ యాసిడ్. ఆ కొబ్బరి నూనెలో ఉండాల్సినటువంటి లారిక్ యాసిడ్ ఈ నెయ్యిలోకి ఎలా వచ్చింది, నెయ్యి కాని నెయ్యిలోకి ఎలా వచ్చిందా అని చెప్పి చూసి కొబ్బరి నూనె మిక్స్ చేస్తుంటారులే అనుకున్నా. అరే కొబ్బరి నూనె కూడా కేజీ 350కి తక్కువగా ఏడా దొరకట్లేదే, కొబ్బరి నూనె మిక్స్ చేసి వాడు పొందే ఫైనాన్షియల్ బెనిఫిట్ ఏమీ లేదే, అటువంటప్పుడు కొబ్బరి నూనె మిక్స్ చేయాల్సిన అవసరం రాదే అని చెప్పి మళ్ళీ దాన్ని డీప్ అనాలిసిస్ చేయడానికి మనం వెళ్ళినప్పుడు దాంట్లో మనకి మీడియం చైన్ ఫ్యాటీ యాసిడ్స్ అంటాం. మీడియం చైన్ ఫ్యాటీ యాసిడ్స్ కూడా అందులో లేవు. కొబ్బరి నూనెలో ఏంటంటే కొబ్బరి నూనె is a coconut oil is a mixture of MCT, medium chain fatty acids and lauric acid. ఇవి కలిపితే వచ్చేది కొబ్బరి నూనె. సో ఇక్కడ ఏంటంటే మనకి కీటో డైట్లు చేసేవాళ్ళు కొంతమంది ఎంసిటీ ఆయిల్ తాగుతూ ఉంటారు. ఎంసిటీ ఆయిల్ అనేది కొబ్బరి నూనెతో పోల్చుకుంటే ఇంకా కాస్ట్లు ఎక్కువ. మనకి 800 నుంచి కొన్ని బ్రాండ్స్ అయితే 7,000 రూపాయల దాకా కూడా ఉన్నాయి. సో ఎంసీటీ ఆయిల్ కాస్ట్ ఎక్కువ ఉంది కాబట్టి కొబ్బరి నూనెలో నుంచి లారిక్ యాసిడ్ సపరేట్ చేసి ఎంసీటీ ఆయిల్ కింద అమ్మేస్తూ ఉంటారు కొంతమంది.
కాస్ట్ ఎక్కువకి. సో ఎంసీటీ ఆయిల్ తీసేసిన తర్వాత మిగిలేది ఏంటి మనకి? Lauric acid. ఈ లారిక్ యాసిడ్ అనేది చీప్ ప్రొడక్టు. ఈ లారిక్ యాసిడ్ ఎంసీటీ ఆయిల్, కొబ్బరి నూనెలోంచి ఎంసీటీ ఆయిల్ తీసేస్తే మిగిలే లారిక్ యాసిడ్ అనేది పిప్పి లాంటిది అనమాట, వదిలేసిన పిప్పి లాంటిది, రెసిడ్యువల్ అంటాం. ఈ రెసిడ్యువల్ లారిక్ యాసిడ్ 99% ప్యూరిటీతో మనకి ఇండియా మార్ట్లో కానీ మనం చెక్ చేస్తే 115 రూపాయలు కేజీ దొరుకుతుంది. సో కొబ్బరి నూనె మిక్స్ చేయటం వల్ల సప్లయర్కి ఎటువంటి మానిటరీ బెనిఫిట్స్ ఉండవు. ఓన్లీ లారిక్ యాసిడ్ మిక్స్ చేసినట్లుంటే, ఇప్పుడు కేజీ నెయ్యి 320 రూపాయలకి ఏమో కొన్నారన్నారు, 115 రూపాయలు కలిపితే 200 రూపాయల ప్రాఫిట్ వస్తుంది. కాబట్టి it confirms that lauric acid mix చేశారు, లారిక్ యాసిడ్ మిక్స్ చేశారు. There is a logic, financial monetary benefit ఉంది. అట్ the same time ఇక్కడ ఏంటంటే మనకి నెయ్యి కొంచెం పేరుకున్నట్టు కనపడాలి. లో బాయిలింగ్, మనకి లో బాయిలింగ్ పాయింట్ ఉన్నాయే, లో మెల్టింగ్ పాయింట్ ఉన్నాయే ఇక్కడ మనం చూజ్ చేసుకోవాలన్నమాట. లేకపోతే నెయ్యి నూనెలాగా లిక్విడ్ లిక్విడ్గా ఉంటే ఇది నెయ్యి కాదని ఎమ్మటి అనుమానం వస్తుంది. అందుకని కొంచెం ఈ పేరుకునే టెంపరేచర్ తక్కువలో పేరుకునే స్వభావం ఉన్నాయి సాచురేటెడ్ ఫ్యాటీ యాసిడ్స్ ఎత్తుక్కున్నారు వాళ్ళు. బట్ వీళ్ళకి ఇంకొచ్చిన నెక్స్ట్ ఐడియా ఏంటంటే, అరే మనం లారిక్ యాసిడ్ కలిపాము, అది బాగా క్రిస్టల్ వైట్లో ఉంటుంది. ఈ క్రిస్టల్ వైట్ది మనం కలిపితే నెయ్యి ఎల్లో కలర్లో కనపడుతుంది ఆవు నెయ్యి, మరి గోల్డెన్ ఫినిష్ రావట్లేదు కదా, దీనికి ఏం చేద్దాము అనుకొని నాకు తెలిసి నెక్స్ట్ ఏంటంటే వీళ్ళు పామాయిల్కి వెళ్ళి ఉంటారు. ఇక్కడ ఏంటంటే మనకి రిపోర్ట్లో పామిటిక్ యాసిడ్ పామాయిల్లో ఎక్కువగా ఉంటుంది, 50% దాకా. ఈ పామిటిక్ యాసిడ్ 40% మనకి దీంట్లో కనపడుతుంది. ఈ పామిటిక్ యాసిడ్ ఏదైతే 40% ఉంది కాబట్టి this may be sourced from palm oil or palm oil కాకుండా పామిటిక్ యాసిడ్ ఇంకా ఎక్కువ దేంట్లో ఉంటుంది అంటే యానిమల్స్ స్టోరేజ్ ఫ్యాట్ ఏదైతే ఉందో అబ్డామిన్ దగ్గర, కడుపు దగ్గర స్టోర్ చేసుకునేది, ఈవెన్ మనుషులకైనా కూడా కడుపు దగ్గర మనకు స్టోర్ చేసుకునేది majority of the acid is palmitic acid. ఆ పామిటిక్ యాసిడ్ 40% ఉంది. జనరల్గా మనకి కౌగీలో పామిటిక్ యాసిడ్ యొక్క పర్సంటేజు 22 to 25% ఉంటుంది. అదే బఫెలో గీ అయితే 28% దాకా ఉంటుంది. కానీ ఇక్కడ రిపోర్ట్లో మనకి పామిటిక్ యాసిడ్ 40% వచ్చింది. Actually this makes the difference. ఇది ఆవు నెయ్యి కాకుండా, ఆవు నెయ్యి కాదు, లేకపోతే అట్లీస్ట్ గేదె నెయ్యి కూడా కాదు అని మనం కంక్లూజన్ రావడానికి కారణం ఏంటి అంటే, అక్కడ మీ ఈవెన్ మీకు రిమార్క్స్ రాసిన వాళ్ళు కూడా పామిటిక్ యాసిడ్ ఎక్కువ ఉంది, 40% ఉంది. 40% palmitic acid maybe from palm oil or maybe from animal fat అనే పదం వాడటానికి యొక్క కారణం ఆ పామిటిక్ యాసిడ్ 40% ఉండటం. సో ఆ పామిటిక్ యాసిడ్ దేని నుంచి వచ్చింది? పామ్ ఆయిల్ నుంచి వచ్చిందనుకోండి, ఇక్కడ స్కామ్, మానిటరీ స్కామ్ అవుతుంది. అదే that palmitic acid నిజంగా యానిమల్ ఫ్యాట్ నుంచి వచ్చింది అనుకోండి, That makes a very very big difference ఎంతోమంది కోట్లాది కోట్లాది హిందువుల యొక్క మనోభావాల మీద. ఈవెన్ ఆవు కొవ్వే కాదు, పంది కొవ్వు, ఎనీ మనిషి కొవ్వు అయినా కూడా, ఎనీ యానిమల్ యొక్క అబ్డామిన్లో ఎక్సెస్ కార్బ్స్ డిపాజిట్ అయ్యేది పామిటిక్ యాసిడ్ కింద డిపాజిట్ అవుతాయి. అది ఎల్లో కలర్లో, గోల్డెన్ కలర్లో ఉంటుంది. ఆ గోల్డెన్ కలర్ వల్లే మీకు నెయ్యికి ఆ యొక్క ఎల్లో టింట్ వస్తుంది. ఆ ఎల్లో టింట్ రావడానికి పామిటిక్ యాసిడ్ కారణం. సో ఇక్కడ లారిక్ యాసిడ్ వైట్ వస్తుంది కాబట్టి దాన్ని మ్యాచ్ చేయడానికి 23% పామిటిక్ యాసిడ్ కలిపితే టింట్ మ్యాచ్ అవ్వదు కాబట్టి వాడు 40% దాకా వెళ్ళి, ఒకవేళ పామిటిక్ యాసిడే వాడుంటుంటే అట్లీస్ట్ హిందువులు బాధపడాల్సిన అవసరం లేదు. లేదు దాన్ని యానిమల్ ఫ్యాటు ఏ బీఫ్ ఫ్యాట్ నుంచో ఇంకో దాని నుంచో తీసుకొచ్చాడు అంటే మటుకు, లేదు ఒకవేళ పోర్క్ ఫ్యాట్ నుంచి కూడా తీసుకొచ్చాడు అనుకుంటే మటుకు ముస్లింల యొక్క మనోభావాలు. ఎందుకంటే చాలామంది ముస్లింలు బీబీ నారాయణచారమ్మ కోసం వెంకటేశ్వర స్వామి దగ్గరికి వెళ్తారు, వాళ్ళ చేత కూడా ఈ ఇబ్బంది కలిగించినట్లే అవుతుంది. సో అసలు ఈ పామిటిక్ యాసిడ్ ఇంకా క్లూస్ కావాలి, దీని ఫర్దర్ అనాలిసిస్ జరగాలి. ఇంకా మనకి ఇంకా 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 డీప్గా వెళ్ళినప్పుడు ఏంటంటే అట్లీస్ట్ ఈ పామిటిక్ యాసిడ్తో మనం ఇది వెజిటబుల్ ఫ్యాటా యానిమల్ ఫ్యాటా అని కంక్లూజన్కి మటుకు రాము. This may be come from palm oil అయినా అయి ఉండొచ్చు, లేదా యానిమల్ ఫ్యాట్ అయినా అయి ఉండొచ్చు. ఇది మనకి కంక్లూడ్ అవ్వటానికి మటుకు పామిటిక్ యాసిడ్ను మాత్రమే చూసి మనం కంక్లూడ్ చేయలేము. బట్ ఇక్కడ ఏంటంటే అడల్ట్రేషన్ అయితే జరిగింది, that is Pakka. Monetary benefit కోసం పామాయిల్ లారిక్ యాసిడ్తో నెయ్యి తయారు చేస్తుంటే కొంతలో కొంతవరకు అపచారం అనేది జరగలేదు అనుకోవచ్చు. కానీ it's a scam. నెయ్యి కాని నెయ్యి, బటర్ నుంచి తీయని బ్యూటరిక్ యాసిడ్ లేని నెయ్యి. ఇంకొక థింగ్ ఏంటంటే ఇది వెజిటేబుల్ ఫ్యాట్ కూడా కలిపారు అని కన్ఫర్మ్ చేసేది ఇంకోటి ఏంటంటే దీంట్లో బీటా సైటోస్టెరాల్స్ అని ఉంటాయి. బీటా సైటోస్టెరాల్స్ జనరల్గా మనకి ఏంటంటే పల్లీల్లో ఎక్కువ ఉంటుంది, పల్లీల యొక్క పొట్లో మన కొలెస్ట్రాల్ తగ్గటానికి కూడా ఆ బీటా సైటోస్టెరాల్స్ ఉపయోగపడతాయి, పైటోస్టెరాల్స్ అంటారు. ఈ phytosterols 175 mg per kg ఉన్నట్టు టెస్ట్ రిపోర్ట్లో వచ్చింది. సో పైటోస్టెరాల్స్ యానిమల్ ఫ్యాట్లో ఉండవు, యానిమల్ ఫ్యాట్లో పైటోస్టెరాల్స్ ఉండవు, కొలెస్ట్రాల్స్ ఉంటాయి కానీ పైటోస్టెరాల్స్ ఉండవు. సో పైటోస్టెరాల్స్ ఉన్నాయి కాబట్టి దీంట్లో ప్లాంట్ ఆరిజిన్ నుంచి వచ్చినటువంటి పైటోస్టెరాల్స్ ఆయిల్స్ కలపటం వల్ల ఆయిల్స్లో ఉన్నటువంటి బీటాస్టెరాలు ఈ నెయ్యి కాని నెయ్యిలోకి వచ్చింది. ఇది ఖచ్చితంగా కల్తీ నెయ్యి కాని నెయ్యి.
అది వెజిటేబుల్ నెయ్యియా లేకపోతే నాన్ వెజ్ నెయ్యా అనేది మటుకు, నాన్ వెజ్ నెయ్యి కాని నెయ్యా అనేది మటుకు తేల్చడానికి ఇంకా డేటా అవసరం అవుతుంది. నా స్థాయిలో నేను ప్రయత్నిస్తున్నాను ఇంకా వచ్చే దీని మీద, ఎందుకంటే ఇది ఎంతోమంది మనోభావాలతో, ఈవెన్ మనకి అయోధ్యలో కూడా 1,00,000 లడ్లు పంచారు ఆ ఓపెనింగ్ రోజు. The most ఎన్నో రోజుల తర్వాత జరిగిన ఒక గొప్ప ఈవెంట్లో కూడా ఈ కల్తీ వెళ్ళింది. ఇక్కడ ఒకటే గుర్తు, ఇక్కడ కొంతమంది అనొచ్చు, సార్ కొన్ని లోడ్లు రిజెక్ట్ చేసి పంపించేశారు, కొన్ని లోడ్లు ఏమో వాడామంటున్నారు అని. ఇక్కడ గుర్తుపెట్టుకోండి, ఒక కంపెనీ వాడికి ఒక ప్రాసెస్ ఉంది నెయ్యి తయారు చేయడానికి. ఆ తయారు చేసే ప్రాసెస్లో ఒక ట్యాంకర్ వచ్చింది అంటే అంతకుముందు వచ్చిన ట్యాంకర్లు కూడా అదే టైప్ ఆఫ్ ప్రాసెస్లో వచ్చినవే కదా. ఇవాళ చెకింగ్లో ఇది దొరికింది, చెకింగ్లో ఇది దొరికింది. ఆడ ఈఓ పర్సనల్గా తీసుకొని దాన్ని పెద్ద ల్యాబ్కు పంపించాడు కాబట్టి మనకి ఇవన్నీ బయటపడ్డాయి. మనకి టీటీడీలో చేసే ఎస్ వాల్యూ వీటితో ఇది కంక్లూడ్ అయ్యే తెలుసుకునే మ్యాటర్ కాదు. ఎందుకంటే ఎవరైతే సప్లై చేస్తున్నారో అక్కడ ఏం టెస్టులు చేస్తారో ఈ కంపెనీకి పూర్తి అవగాహన ఉంది. ఆ టెస్టులకు బయటపడకుండా బైపాస్ అవడానికి ఏవైతే కావాలో అవి ఖచ్చితంగా వాళ్ళ మెకానిజం ఫాలో అయ్యే ఉంటారు. నాకంటే అట్లీస్ట్ ఒక మంచి నాలాంటి కెమికల్ ఇంజనీర్ని పెట్టుకొనే ఉంటారు కంపెనీ వాళ్ళు. కంపెనీ వాళ్ళు పెట్టుకొనే ఇది ఒక పర్ఫెక్ట్ డిజైన్తో కొన్ని వందల కోట్ల స్కామ్ అయితే జరిగింది. స్కామ్ is పక్కా. దీని నుంచి, ఈ స్కామ్ నుంచి ఏ ఫుడ్ బయటకు పోలేదు. కాకపోతే ఏంటంటే దీంట్లో కుట్రకోణం ఏమన్నా ఉందా? దీంట్లో ఈ పామిటిక్ యాసిడ్ 40% పామిటిక్ యాసిడ్ యొక్క సోర్స్ మీద డిపెండ్ అయి ఉంటుంది. రెండోది ఓలిక్ యాసిడ్ 23% ఉంది. అట్లీస్ట్ నెయ్యిలో ఆవు నెయ్యికి ఈ టెస్టుల నుంచి బయటపడటానికి అనుకుంటా ఓలిక్ యాసిడ్ యొక్క పర్సంటేజ్ మటుకు ఈక్వలెంట్ కౌగి మెయింటైన్ చేశారు. ఓలిక్ యాసిడ్ వరకు అబ్జెక్షన్ లేదు. రెండోది ఫిష్ ఆయిల్ అని చెప్పి ఒక క్లాసిఫికేషన్ మనకి టేబుల్ 2లో కనపడుతుంది, సర్క్యులేట్ అవుతుంది. దాంట్లో ఫిష్ ఆయిల్ అనేది ఏంటంటే మనకు ఒమేగా 3లు ఎక్కువగా ఫిష్ ఆయిల్లో ఉంటాయి కాబట్టి ఇక్కడ ఫిష్ ఆయిల్ కూడా ఒక 3% దాకా ఏమో కనపడ్డాయి కాబట్టి there may be chances of mixing, ఈ ఫిష్ ఆయిల్ కూడా మిక్స్ చేశారేమో అనేది ఒక ఉంది. బట్ ఇక్కడ omega 3 okay, that is least concern. Even మనకి ఒకవేళ కౌలుకి వీటికి మనం హై ఒమేగా ఉన్నటువంటి లైక్ అవిసెలో లేకపోతే అవిసెలకు సంబంధించినయో ఇటువంటి ఏమన్నా ఫుడ్లో పెట్టినా కూడా కొంచెం అది, ఎందుకంటే పెద్ద సిగ్నిఫికెంట్ డిఫరెన్స్ ఏం కాదు ఒమేగా 3 అనేది. Rule out the omega 3 and these fish oil adulteration, ఎందుకంటే fish oil is very costly. అట్లా అని చెప్పేసి మిగతా ఆయిల్స్ మటుకు కాస్ట్లీ ఏం కాదు. పంది పోర్కు సంబంధించిన ఆయిల్ అయితే ఇండియా మార్ట్లో 75 రూపాయలకు దొరుకుతుంది. ఈ 1400 ఈ కథలైతే వద్దండి, అనవసరంగా ఆల్రెడీ గాయపడిన హృదయాలను ఇంకా రెచ్చగొట్టొద్దు.
ఓకే, బీఫ్ ఆయిల్ కానీ లేకపోతే ఇవన్నీ కూడా బిలో 100 రూపీసే దొరుకుతాయి. ఆ ఫ్యాట్స్ అన్నీ బిలో 100 రూపీసే దొరుకుతాయి. వాటి గురించి నేను ఇంకా డీప్గా వెళ్ళట్లేదు. ఇప్పటికే గాయపడిన మనోభావాలను ఇంకా పదాలు రిపీట్ చేసి మళ్ళీ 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 రిపీట్ చేయడం I'm not interested. But there is a palmitic acid మటుకు ఇష్యూ ఉంది. అండ్ సిఎల్ఏ గురించి అయితే చూడాలి. కాంజుగేటివ్ లినోలిక్ యాసిడ్స్ ఎక్కువగా మనకి యానిమల్ ఫ్యాట్స్లో దొరుకుతాయి. ఈ సిఎల్ఏకి సంబంధించినవి ఇటువంటి వాటి మీద ఇంకా డీప్ అనాలిసిస్ అయితే కంటిన్యూ చేస్తున్నాము. దీని మీద పూర్తి అప్డేట్స్ అయితే కొనసాగుతాయి. ఓకేనా? Thank you all.